గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము నిన్నటితో పూర్తయింది. అంటే పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగం పారాయణం చేయడం వలన కలిగే ఫలితాలు ఏమిటి, ఆ అధ్యాయం మహత్యం ఏమిటి అనేది పద్మపురాణ అంతర్గతంగా మనకు కనపడుతుందండి. పద్మపురాణంలో భగవద్గీత ప్రతి అధ్యాయ మహత్వం గురించి సాక్షాత్తు వైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి ఉపదేశం చేస్తే, కైలాసనాథుడైన పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశం చేశాడు. ఆ పరంపరలో మనం కూడా భగవద్గీత పదకొండవ అధ్యాయం వినడం వలన, పారాయణం చేయడం వలన, అధ్యయనం చేయడం వలన కలిగే ఫలితం ఏమిటి, దాని మహత్వం ఏమిటి తెలుసుకుందాం. పూర్వము ప్రణీతా నది తీరంలో మేఘకంఠము అనే ఒక అద్భుతమైన నగరం ఉండేది. అందులో గొప్ప విష్ణువాలయము, పరమాత్ముడు వామనావతారంలో ఉన్న ఆలయం ఉండేదట. అలాగే నరసింహస్వామి వారి ఆలయం ఉండేదట. ఆ నగరంలో మేఖలా తీర్థము అనే ఒక పవిత్రమైన తీర్థం కూడా ఉండేదట. అందరూ ఆ తీర్థంలో చక్కగా స్నానం ఆచరించి పవిత్రులు అయ్యేవారట. పవిత్రమైన మనస్సుతోటి భక్తి శ్రద్ధలతోటి విష్ణువుని అర్చించేవారట. ఆ నగరంలో సునందుడు అనే ఒక బ్రాహ్మణ ఉత్తముడు ఉండేవాడు అనమాట. అతడు బ్రహ్మచర్యపరాయణుడు, మమతాహంకార రహితుడు, వేదశాస్త్రాలు చదివినవాడు, జితేంద్రియుడు, వాసుదేవుడికి శరణాగతి చేసినవాడు. అతడు ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతోటి భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగాన్ని భక్తి శ్రద్ధలతోటి పారాయణం చేస్తూ ఉండేవాడట. ఎప్పుడూ కూడా ఇంద్రియాలను నిగ్రహించుకొని అంతర్ముఖుడై ఉండేవాడట. ఎప్పుడు నిశ్చలమైన స్థితిలో ఉండేవాడట. ఒకసారి అతడు బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు ఈ సునందుడు అనే మహాయోగి బ్రాహ్మణోత్తముడు గోదావరి తీరానికి యాత్రకు బయలుదేరాడు. సరే, అక్కడ కనిపించిన అన్ని తీర్థాలలోనూ స్నానం చేసుకుంటూ వివాహ మండపము అనే ఒక నగరానికి చేరుకున్నాడట. అక్కడ రాత్రి మరి ఉండాలి కదా, ఆ రోజుల్లో హోటల్స్ ఏమి లేవు. ప్రతి ఇంటికి వెళ్ళి కాస్త రాత్రి ఉండటానికి చోటు ఇవ్వండి అని అడిగితే ఎవ్వరు కూడా చోటు ఇవ్వలేదు. చివరికి ఆ గ్రామాధికారి దగ్గరికి వెళితే ఊర్లో ఒక ధర్మసత్రం ఉంది అని ఆ ధర్మసత్రం చూపించాడు. వెళ్ళతడు ఆ ధర్మసత్రంలో నిద్రపోయాడు. తెల్లారి పొద్దున చూస్తే అతడు ఆ ధర్మసత్రము బయట పడుకొని కనిపించాడు. ఆయనకి ఏమీ అర్థం కాల. ఇదేంటి లోపల పడుకున్న వాడిని బయటకు వచ్చాను అనేసి లోపలికి వెళ్ళి చూస్తే రాత్రి అతనితో కలిసి నిద్రించిన బాటసారులు ఎవరూ అక్కడ లేరు. ఉన్నట్టుండి మీరందరూ ఏమైపోయారా అని ఆలోచిస్తూ ఆయన ఊర్లో నడుస్తూ పెడుతూ ఉంటే రాత్రి కనిపించిన గ్రామాధికారి మరలా ఆ బ్రాహ్మణుడు కనిపించాడు అనమాట. కనిపించి నమస్కారం చేసి, అయ్యా మీరు ఎవరో చాలా గొప్ప ఋషులు, దీర్ఘాయుష్మంతులు, మీలో ఏదో ఒక లోకోత్తరమైన దివ్యశక్తి ఉంది. అవును, వాళ్ళందరూ ఏమయ్యారు? ముందుగా సత్రంలోకి రాత్రి మీరే వెళ్ళారు కదా, మీరు ఈ విధంగా జీవించి ఉండి బయట తిరుగుతున్నారు, వాళ్ళందరూ ఏమయ్యారు? మీ దగ్గర ఏమైనా మంత్రశక్తి ఉందా? లేకపోతే ఏ విద్యను ఆశ్రయించి ఏ దేవత అనుగ్రహాన్ని పొందారు? ఇలాంటి అవలో అలౌకికమైన శక్తి ఎలా సంపాదించారు? దయచేసి ఈ గ్రామం విడిచిపెట్టి వెళ్ళకండి అనేసి దండం పెట్టడం మొదలుపెట్టాడు. ఈ సునందుడైన బ్రాహ్మణుడికి ఏమీ అర్థం కాలేదు.
ఈ గ్రామాధికారి బ్రతిమలాడి మీరు కొద్ది రోజులు మా గ్రామంలోనే ఉండాలి అనేసి సపర్యలు చేస్తూ ఆ సునందుడనే బ్రాహ్మణుడిని ఆ ఊర్లోనే అలాగూ ఉంచుకున్నాడు. ఆయన ఆ ఊర్లోనే ఉండి అప్పట్లాగే భగవద్గీత అనుసంధానం చేసుకుంటూ భగవంతుడితో తాదాత్మ్యం చెందుతూ భగవన్నామస్మరణ చేసుకుంటూ గడిపేవాడు. సరే, ఇలా ఒక వారం రోజులు గడిపోయిన తర్వాత ఈ గ్రామాధికారి పరిగెత్తుకుంటూ ఈ బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, నా కొడుకును రాక్షసుడు చంపేశాడు, బ్రతికించండి అంటూ కాళ్ళ మీద పడ్డాడు. ఈ సునందుడికి ఏమీ అర్థం కాలేదు, ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు ఈ గ్రామాధికారి చెప్పడం మొదలుపెట్టాడు. మా ఊరి మీద పడి ఒక రాక్షసుడు దొరికిన వాళ్ళందరినీ తినడం మొదలెట్టాడు. మేము గ్రామంలో వాళ్ళమందరము ఎలా అయినా తప్పించుకోవాలి వీడి బారి నుండి అని ఒక ఒప్పందం చేస్తున్నాం రాక్షసుడితోటి. అయ్యా, ఊర్లో వాళ్ళని ఎవరికీ తిరకు, ఈ ఊరికి ఎవరైనా బయట ఊర్లో వాళ్ళు బాటసార్లు వస్తారు కదా, వాళ్ళని మేము ఇంట్లో ఇళ్లలో ఉండనివ్వకుండా సత్రంలో ఉండమని చెప్తాం. బయట నుండి వచ్చిన ఇరుగు పొరుగు ఊర్ల బాటసార్లు ఆ సత్రంలో ఉంటారు. నువ్వు రాత్రి వచ్చి ఆ సత్రంలో నిద్రపోయే వాళ్ళని తినేసి ఆ విధంగా నీ ఆకలి తీర్చుకో, మా గ్రామంలో వాళ్ళ జోలికి మాత్రం రాకు అని ఒక ఒప్పందం చేసుకున్నాం. అలాగా బయట నుండి వచ్చిన బాటసారులందరినీ కూడా సత్రంలోకి పంపించే బాధ్యత గ్రామాధికారిని కాబట్టి నా మీదే ఉంది. ఆ విధంగా బయట నుండి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఎవ్వరు కూడా ఆశ్రయం ఇవ్వరు, నేనే వాళ్ళందరినీ కూడా ధర్మసత్రంలో పంపిస్తా. ఆ విధంగా మిమ్మల్ని కూడా ధర్మసత్రంలోకి పంపించా. ఆ రోజు రాత్రి మీతో పాటు ఇంకా చాలామంది బాటసార్లు పడుకున్నారు. ఆ రాక్షసుడు వచ్చి అందరినీ తినేశాడు. మీరు మాత్రము తెల్లారి లేచి చూసరికి ఆ సత్రం బయట పడుకొని ఉన్నారు. మీరెవరో దివ్య పురుషులు అయి ఉంటారు, ఏదో ఒక అలౌకికమైన శక్తి మిమ్మల్ని ఆ రాక్షసుడి నోట పడకుండా కాపాడిందని మాకు అనిపించింది. కాబట్టే బ్రతిమలాడి మిమ్మల్ని ఈ ఊర్లో ఉంచాం. రాత్రి నా కొడుకు స్నేహితుడు ఒకడు వచ్చాడు. వాడిని ఇంట్లో ఉంచకుండా నేను ధర్మసత్రంలో పడుకోమని చెప్పి పంపించా. ఆ విషయము అనుకోకుండా నా కొడుకు తెలిసి వాడిని కలుద్దామని ధర్మసత్రంలోకి వెళ్ళి ఆ స్నేహితుడితో మాట్లాడుతూ వాడు అక్కడే పడుకున్నాడు. ఆ రాక్షసుడు వచ్చి నా కొడుకుని, వాడి స్నేహితుడిని, ఇంకా ఆ సత్రంలో ఉన్న మిగతా బాటసారులందరినీ కూడా తినేశాడు. ఈ విధంగా నా కొడుకు పోయాడు, మీరు ఎలా అయినా సరే రక్షించండి అని ప్రాధేయపడతాడు. ఈ సునందుడు అనే బ్రాహ్మణుడు ఆ రాక్షసుని పిలిపిస్తాడు. ఏం చేస్తే వాళ్ళందరినీ నువ్వు తిరిగి రక్షిస్తావు, వదిలేస్తావు, ఈ గ్రామ జోలికి రాకుండా ఉంటావు, అలాగే నీకెందుకు ఈ జన్మ వచ్చింది, ఈ విధమైన పీడంతా పోవాలంటే మేమేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు చెప్తాడు కదా, ముందు నాకు ఈ రాక్షస జన్మ ఎలా వచ్చిందో చెప్తా, ఇది ఎలా వదిలిపోతుందో, నేను ఈ మనుషుల జోలికి ఎప్పుడు రాకుండా ఉంటానో, అలాగే నేను చంపి పొట్టన పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మోక్షం ఎప్పుడు కలుగుతుందో అంతా వివరించి చెప్తాను, ఆ విధంగా చేయండి అంటూ ముందు తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ రాక్షసుడు పూర్వజన్మలో ఒక రైతు, బ్రాహ్మణుడు కూడా. తన పంటను రక్షించుకునే పనిలో ఉండి ఒకసారి పొలంలో బిజీగా ఉన్నప్పుడు ఆ పక్క నుండి పెడుతున్న బాటసారిని ఒక రాబందులు గుంపు వచ్చి అలాగే పట్టుకెళ్ళిపోయింది, చంపేసి బీకేసి తినేసింది. ఇతడు పంటను రక్షించుకునే పనిలో ఉండి అసలు ఆ బాటసారిని కాపాడాలి, కనీసం ఆ రాబందుల గుంపుని అదిలించాలి అనే ఆలోచన కూడా చేయలేదు. అదంతా ఆ దారిన దూరంగా వస్తూ ఉన్న ఒక మహాయోగి చూశాడు. చూసి ఈ రైతు, ఈ బ్రాహ్మణుడైన రైతుని పిలిచి మందలించాడు. నీకు బుద్ధుందా లేదా?
ఒక సాటి మనిషి అబ్బంతుల్లో ఉన్నప్పుడు కనీసం కాపాడటానికి ప్రయత్నమన్నా చేయాలా లేదా? ఓరి మూర్ఖుడా, నిన్ను చూడాలంటే కూడా అసహ్యం కలుగుతుంది. నీ వంటి కఠినాత్ముడు నిర్దయుడు ఎక్కడా ఉండడు. ఎదుటి వానికి ఆపద వచ్చినప్పుడు ముఖము చాటేసుకొని కేవలం తన స్వార్థమే చూచుకునే నీలాంటి వాడు బ్రతికి ఉండడం వృధా. దొంగలు, కొరలు గల జంతువులు, సర్పాలు, శత్రువులు, అగ్ని, విషము, జలము, రాబందులు, భూత భేతాళులు ఇటువంటి వాని వల్ల ఆపదలో చిక్కుకున్న వారిని, ప్రాణరక్షణ కోసం అలమటిస్తున్న వారిని శక్తి ఉండి కూడా చూస్తూ రక్షించలేని దౌర్భాగ్యునకు ఆ ప్రాణిని చంపిన పాపమే వస్తుంది. శక్తిశాలి అయినప్పటికీ దొంగల చేతికి చిక్కిన వ్యక్తిని రక్షించలేని వ్యక్తి ఘోర నరకాలను అనుభవించి తోడేలే జన్మిస్తాడు. అడవిలో కానీ మరెక్కడైనా కానీ గ్రద్దలు రాబందుల నోటికి చిక్కిన ప్రాణిని రక్షించుటకు వాడిని బెదిరించి హడలగొట్టి తరిమివేసే ప్రయత్నము చేసిన వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఆవుల్ని రక్షించే ప్రయత్నంలో ఎవరు పెద్ద పులులు, భిల్లులు, వేటలకు వచ్చిన రాజులు మొదలైన వారి చేతిలో మరణిస్తారో వారికి యోగీశ్వరులకు కూడా లభ్యము కాని శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధి అవశ్యము చేకూరుతుందని అంటారు. చూడండి, ఇక్కడ గోమాతల గురించి కూడా స్పష్టంగా ఉంది. గోమాతలను రక్షించే ప్రయత్నంలో పులులతోటి వేటితోటైనా సరే పోరాడాలట. అలా పోరాడి మరణించిన వాళ్ళకి మహామహా తపస్సంపన్నులు యోగీశ్వరులకు కూడా దక్కని వైకుంఠము లేదా పరమపదము లేదా మోక్షం ప్రాప్తిస్తుందని చెప్తున్నారు. అలాగే వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద వాజపేయ యాగాలు చేసిన ఆ పుణ్యము శరణాగతులను ఆపదలో చిక్కుకున్న వారిని రక్షించిన పుణ్యములు పదహారవ వంతుకు కూడా సాటిరాదు. దీనులు భయభీతులైన వారి ఉపేక్ష చేసిన పాపాత్మనకు కుంభీపాక నరకం తప్పదని పురాణాలు ఘోషిస్తున్నాయి. నీవు ఆ రాబందును తరిమి బాటసారిని రక్షింపలేకపోయావు, సమర్థుడివై ఉండి కూడా. అందుచేత నీ నిర్దయ వ్యక్తమవుతుంది, నీవు రాక్షసుడు అయి పుట్టువుగాక అని శపించాడు. దాంతో ఆ రైతు బాధపడి, మహాత్మా, నేను ఇక్కడ ఉన్నది నిజమే, కానీ నా దృష్టి అంతా కూడా పంట రక్షించుకోవడం మీద కేంద్రీకరించాను. దగ్గరలోనే ఈ ఘటన జరుగుతూ ఉన్న పట్టించుకోలేదు. దీనుడిని నన్ను ఇలా శపించకండి, దయతోటి అనుగ్రహించండి అని ప్రార్థిస్తే అప్పుడు ఆ పుణ్యాత్ముడు ఏం చెప్పాడంటే, ప్రతిరోజు కూడా భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని జపిస్తూ, ఎవరు జపిస్తూ ఎవరు పారాయణ చేస్తూ ఉంటారో అతడు అభిమంత్రించిన జలము నీ పైన చల్లితే అప్పుడు నీకు శాప విమోచనము కలుగుతుంది అని ఆయన ఆ శాపానికి అవసానమేదో అది కూడా అనుగ్రహించి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆ రైతు రాక్షసుడయ్యాడు. ఈ విధంగా ఊరి మీద పడి జనాలను తింటం మొదలెట్టాడు. దాంతో ఆ భగవద్గీత పారాయణం చేసే బ్రాహ్మణోత్తముడు సునందుడు చక్కగా భగవద్గీత పదకొండవ అధ్యాయం పారాయణం చేసి ఆ మంత్రపూతమైన జలాన్ని రాక్షసుడి మీద చల్లడం వలన రాక్షసుడికి ఆ రాక్షస జన్మ పోయి పాపం అక్కడికి పరిహారం అయిపోయి చతుర్భుజాలు కలిగిన విష్ణు సారూప్యము కలిగి వచ్చిందట. ఆ విధమైన దివ్య రూపం పొందాడట. అలాగే అతడు ఎంతమంది బాటసారులను చంపి పొట్టను పెట్టుకున్నాడో వాళ్ళందరూ కూడా విష్ణు సారూప్య మోక్షము కలిగి చతుర్భుజదారులై వైకుంఠానికి వెళ్ళారట. అలాగా వైకుంఠానికి వెళుతూ ఉన్న వారిలో ఈ గ్రామాధికారి కొడుకును గత రాత్రి తిన్నాడు కదా రాక్షసుడు, ఆ కొడుకు అతడి స్నేహితుడు కూడా కనిపించారు. అది చూసి గ్రామాధికారి కొడుకు మీద వాత్సల్యంతో ఇంటికి తీసుకుపోవాలనుకున్నాడట.
కొడుకు మందహాసం చేసి, తండ్రి, నీవెన్నోసార్లు నాకు కొడుకుగా జన్మించావు, కానీ నేను నీకు కొడుకుగా పుట్టడం ఇదే మొదటిసారి. నా అదృష్టవశాన నేను దైవత్వాన్ని పొందాను. ఈ బ్రాహ్మణోత్తముని అనుగ్రహ ప్రసాదం వల్ల నేను వైకుంఠధామం చేరుకుంటాను. ఈ విధంగా చెప్పి ఆ నిశాచరుడు కూడా అందరూ చక్కగా చతుర్భుజధారులయ్యి విష్ణు సారూప్య మోక్షాన్ని పొంది వైకుంఠ పదానికి వెళ్ళారు. వెళుతూ వెళుతూ ఇంకా ఏం చెప్పారు? తండ్రి, మానవులకు సాధు పురుష సమాగమము దుర్లభము, కానీ నీకు అటువంటి మహాత్ముడు లభించాడు. నీ అభీష్టాన్ని సిద్ధింపజేసుకో. ధనము, భోగము, దానము, యజ్ఞము, తపస్సు, పూర్వకర్మలు, ఇన్ని మాటలెందుకు? విశ్వరూప సందర్శన యోగాధ్యాయ పఠనము శ్రవణము చాలును, సర్వశుభాలు లభిస్తాయి. పూర్ణానందమయ స్వరూపుడైన శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో తన మిత్రుడు అర్జునునికి ఇచ్చిన అమృతమయ సందేశంలో భాగమే అది. అదే శ్రీ మహావిష్ణువు యొక్క పరమ తాత్విక రూపము. నీవు దానినే స్మరించు. ఇది మోక్షప్రాప్తికి పరమ రసాయనము. మానవుడు సంసార భయ విముక్తుడు కావాలంటే, వాని ఆధివ్యాధులు నశించాలంటే, వాని జన్మాంతర దుఃఖాలన్నీ సమూలంగా నశించాలంటే భగవద్గీత పదకొండవ అధ్యాయము తప్ప మార్గాంతరము లేదు. దానిని అభ్యసించు అని చెప్పాడు. అనంతరము వారంతా వైకుంఠధామాన్ని చేరుకున్నారు. గ్రామ పాలకుడు సునందుడిని ఆశ్రయించి పదకొండవ అధ్యాయం నేర్చుకుని జపింపసాగాడు. కొంతకాలానికి వారిరువురు కూడా మోక్షం పొంది విష్ణు సన్నిధికి చేరుకున్నారు. అందుచేత పార్వతి, పదకొండవ అధ్యాయం మహత్యాన్ని గురించి వివరించే అనేక కథలలోని ఒక కథను మాత్రము నీకు వినిపించగలిగాను. ఇది విన్నంత మాత్రాననే మహాపాతకాలని నశించిపోతాయని గ్రహించు అన్నాడు పరమేశ్వరుడు. ఇది భగవద్గీత ఏకాదశ అధ్యాయ మహాత్యం. రేపటి నుండి భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగం ఆరంభం చేసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.